జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. I I Congress, I I Congress. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, I I Congress.
Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party. Jeevan Reddy గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Rahul Gandhi గారి నాయకత్వం.
కాంగ్రెస్ జిల్లా కార్యాలయం ఇందిరాభవన్లో రేవంత్ రెడ్డి గారి జన్మదిన జీవన్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలను లక్ష్యంగా చేసుకొని మంచి పథకాలను అమలు చేస్తూ రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున.
పీఠం ఎక్కినప్పుడే ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకొని ఎక్కిండ్రు. అంటే రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనే కాన్సెప్ట్ పెట్టుకొని ఇవాళ మహిళలకు కానీ, రైతులకు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరిని కూడా ఏమి ఇస్తే వాళ్ళు బాగుపడతారనే ఆలోచనలతోనే ఇవాళ ముందుకెళ్తున్నారు. విద్యార్థులు కూడా చదువు బాగుండాలని చెప్పి స్కూల్స్ ఏర్పాటు చేయడం, మహిళా సంఘాలను బలోపేతం చేయడం, ఈ రకంగా ప్రతి ఒక్కటి మహిళలకు అందరూ అంటే అణగారిన వర్గాలకు అందరికీ కూడా మంచి జరగాలన్న కాన్సెప్ట్ మీద సార్ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పని చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. గవర్నమెంట్ పెద్దలు కూడా ఇక్కడ JAGTIAL పట్టణానికి సంబంధించి JAGTIAL నియోజకవర్గంలో ఉన్న కార్య కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, JAGTIAL జిల్లా ప్రజలు కానీ, ఏ ఒక్కరైనా కానీ ఏ ఇబ్బంది వచ్చినా కానీ సార్ దగ్గరకు వస్తున్నారు. సార్ సూచనల మేరకు ఏ రకంగా ముందుకెళ్తే ఆ ఇబ్బందులు తొలగుతున్నాయో ఆ ముందుకెళ్ళి ఆ ఇబ్బందులు తొలగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ నేనున్నా అని చెప్పి చెప్తున్నారు. జీవన్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
telangana ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇందిరా భవన్లో వేడుకలు చేయడం జరిగింది.
జగన్
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవన్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, రేవంత్ రెడ్డి గారు పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలము అనే దానికి నిదర్శనం రేవంత్ రెడ్డి గారు.
నిలబడమని ఇక్కడ
ఒక జెడ్పీటీసీ నుంచి సీఎంగా ఎదగడం అనేది మామూలు విషయం కాదు. పట్టుదల ఉంది కాబట్టి సీఎం దాకా ఎదగడం జరిగింది. సీఎం అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో తీసుకురావడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన వెంట వెను వెంటనే ఉచిత బస్సు అనేది మహిళలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమాన్ని చేపట్టి చాలా మంది చిన్న జీతం ఉన్న వాళ్ళు బస్సులలో ప్రయాణిస్తున్న వారందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైన ఉచిత బస్సు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు అనేటి మహిళా సంఘాలకి పెట్రోల్ బంక్లే కానివ్వండి, మహిళా సంఘాలకి ఇరవై లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలే కానివ్వండి, అదేవిధంగా ఉచిత కరెంటే కానివ్వండి రెండు వందల యూనిట్ల వరకు, అదేవిధంగా ఐదు వందలకే సిలిండర్ కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ముందుకెళ్తున్న రేవంత్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు.
జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇందిరా భవన్లో నిర్మింపబడుతున్నటువంటి యొక్క వారి జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మా తల్లులు, ఆడబిడ్డలు, అభిమానులు అందరికీ నేను రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా telangana రాష్ట్రం ఏర్పాటు అనేది ఒక కలగా మిగిలిపోతుందని భావిస్తున్నటువంటి ఒక తరుణంలో ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు telangana ప్రజల ఆకాంక్ష నెరవేర్చబడే విధంగా, telangana ప్రజల ఆత్మత్యాగాలు బలిదానాలకు ఒక ముగింపు పలికి telangana రాష్ట్ర ఏర్పాటు కల సాకారం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబడటం, రాష్ట్రం ఏర్పాటు కాబట్ట తదుపరి ఏదైతుందో అందరూ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పని భావించడం, ఆశించడం. కానీ ఏదైతుందో మరి ఆనాడు ఒక ఉద్యమ నాయకుడిగా టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి మరి అవకాశం లభించటం, వారు రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కానీ మరి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేకపోవటంతో ప్రజలు ఏదైతున్నదో ఇక telangana రాష్ట్ర ఏర్పాటులో ఇవాళ ఏదైతుందో సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని ఊహించి కూడా రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి సోనియా గాంధీ గారికి ఒక విధమైనటువంటి ఒక కానుకగా, కృతజ్ఞతగా ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు అందరికీ తెలిసిందే. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో యావత్ భారతదేశంలో భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం, అక్కడ కర్ణాటకలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి telangana రాష్ట్రంలో కూడా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి యువకుడు, ఆనాడు ఒక ప్రజల్లో విశ్వాసం నింపే విధంగా ఇవాళ ఒక మార్పుతో ఏదైతుందో ప్రజానీకానికి ఒక నూతన ప్రభుత్వాన్ని ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక విశ్వాసాన్ని నింపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర పోషించింది మరి రేవంత్ రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి రేవంత్ రెడ్డి గారు వారు ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యత నిర్వర్తించడంతో తన ప్రజాయిష్టం మేరకు వారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం అతి పిన్న వయసు, ఏ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇలా సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ఒక దళితులే కానీ అల్పసంఖ్యాక వర్గాలే కానీ మరి రిజర్వేషన్ సౌకర్యాల కల్పన హక్కుగా మరి భావిస్తామో, సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నట్టు ఒక బలహీన వర్గాలకు కూడా ఒక హక్కుగా కల్పింప చేయాలంటే ఒక లక్ష్యంతో ఏదైతుందో ఇవాళ మరి telangana రాష్ట్రంలో శాసనసభలు చట్టాన్ని రూపొందింప చేసుకొని ముందుకు పోవటం ఇవాళ మొత్తం ఏదైతుందో దేశంలోనే telangana రాష్ట్రం ఇలా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలకు ఏదైతుందో ఒక బాసటగా నిలిచేటువంటి ఒక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని తెలియజెప్పే విధంగా telangana రాష్ట్రం నిలబడటం నిజంగా హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. సరే, రాజకీయాలల్లా మనం అన్నీ ఆశించిన మేర కొన్ని జరగకపోవచ్చు కాక కొంత జాప్యం కావచ్చు, కొంత జాప్యం కావచ్చు. కానీ ఏదైతుందో రైతాంగానికి ఇవాళ పెట్టుబడులు సమకూర్చే విధంగా రైతు భరోసానే కానివ్వండి కాక, ఇవాళ మద్దతు ధర కల్పనే కానివ్వండి కాక, ఇవాళ రైతాంగాన్ని మేజ్ పర్చేజ్ ఏదైతున్నదో దేశంలో లేదు. మేజ్ పర్చేజ్ ఏదైతుందో మద్దతు ధర కల్పన అనేది దేశంలో లేదు ఇక్కడ. ఇది కేంద్ర ప్రభుత్వ బాధ్యత అయి ఉండి కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి మార్కెట్ ద్వారా వీళ్ళు ఇరవై ఐదు క్వింటల్ అంటున్న పద్దెనిమిది క్వింటల్ ముందు భావించినా కానీ మన దాదాపు సరాసరి ఉత్పత్తి ముప్పై క్వింటల్ వస్తుంది కాబట్టి ఇరవై ఐదు క్వింటల్ సేకరణ చేయాలని చెప్పని మేజ్ ఇరవై ఐదు క్వింటల్ చేస్తామని చెప్పండి.
పేదవాడికి ప్రభుత్వం అందింపజేసేటువంటి యొక్క అర్హత ప్రాతిపదికన ration card below poverty line, ఆ రేషన్ కార్డులు జారీ గత దశాబ్ద కాలం ఏదైతుందో మరి ఒక విధంగా కనుమరుగైపోయింది. అటువంటి రేషన్ కార్డుల కల్పన అర్హతకు అనుగుణంగా కల్పింప చేసి ఇవాళ సంక్షేమ కార్యక్రమాల అమలుకు వారికి అవకాశం కల్పిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైనా వారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఒక మార్గదర్శకంగా వారు నిలవటం, భవిష్యత్తులో ఏదైతుందో వాళ్ళందరూ కూడా ఏదైతుందో ఇది కేవలం telangana రాష్ట్రానికి పరిమితం కాదు, ఇలా జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటం అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజానీకం యొక్క లక్ష్యంగా మనం ముందుకు పోతున్నామని చెప్పంటాం. ఆ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలనే సంకల్పంతో అందరం కూడా కలిసికట్టుగా మరి కృషి చేయాలి. రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు కార్యరూపం ఇచ్చే విధంగా వారి జన్మదిన కార్యక్రమాన్ని ఏదైతుందో మరి ఇంత గొప్పగా నిర్వహింపజేస్తున్నందుకు నేను కాంగ్రెస్ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పండి. కాంగ్రెస్ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పండి. వారు నిండు నూరేళ్లు ఇలా ప్రజా జీవితంలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రజాభిష్టం మేరకు ఏదైతుందో పాలన కొనసాగింప చేయాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
I I Congress.